అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు రేపటి నుంచి అంటే ఈ నెల మొదటి వారంలోనే రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే వేయబోతుందన్నమాట. మరి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మనకు తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఏమైందంటే మనకు తొలి విడత డబ్బులను ఆల్రెడీ గత ఆగస్టు నెలలో ప్రభుత్వం విడుదల చేసేయడం జరిగింది. ఇప్పుడు రెండో విడత డబ్బుల పైన ప్రభుత్వం కసరత్తులు అయితే మొదలుపెట్టి ఈ రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి ఈ రెండో విడత కింద డబ్బుల కోసం ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రెండో విడత డబ్బులు రావడానికి మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మనకు ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మనం తెలుసుకోవాలి అంటే వీడియోని మీరు ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడాలి. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది. అది కూడా మనకు ఒకేసారి కాకుండా మూడు సార్లు. ఇప్పటికే మనకు తొలిసారి డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించడం జరిగిందనమాట తొలి విడత కింద. మరి ఇక తొలి విడతలో ఎవరికైతే మనకు డబ్బులు వచ్చాయో ఆ రైతులందరికీ కూడా మనకి రెండో విడత డబ్బులు కూడా రాబోతున్నాయి. మరి తొలి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే అందించడం జరిగిందనమాట. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇచ్చింది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. ఇక రెండో విడతలో మళ్ళీ కూడా ఏడు వేల రూపాయలు రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఇస్తుంది. మొత్తం కూడా ఏడు వేల రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు రెండో విడత కింద రావాలి అంటే మనం ముఖ్యంగా ఈ యొక్క పథకానికి ఇప్పటికే అప్లై అనేది చేసుకుని ఉండాలి. మరి ఈ పథకానికి మనం అప్లై చేసుకున్నామా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మరి అప్లై చేసుకోకుండా ఉంటే మనం ఏం చేయాలంటే అప్లై చేసుకోండి ముందుగా. అవకాశం ప్రభుత్వం అయితే గతంలోనే ఇచ్చింది, ఇప్పుడు కూడా అవకాశం ఉంది, వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి ఈ విడత రాకపోయినా పర్వాలేదు, వచ్చే విడత నుంచి అయినా కూడా మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి అప్లై చేసుకోండి. అలాగే మనకు అప్లై చేసుకున్న తర్వాత మనం చెక్ చేసుకోవాల్సినటువంటి అంశాలు మూడు ఉన్నాయి. ముఖ్యంగా వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలంటే ఆన్లైన్లో మీ యొక్క భూమి ఖాతా నెంబర్కి ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. మీ యొక్క ఆధార్ కనుక లింక్ లేకపోతే మనం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. మరి మీ భూమికి ఆధార్ లింక్ అయిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలన్నమాట. ఆన్లైన్లో వెబ్లాండ్లో మీ వివరాలు అనేటివి కనపడాలి. వెబ్లాండ్లో మీ వివరాలు ఉంటేనే మీకు annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. వెబ్లాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాంతోపాటు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఈకేవైసీ అంటే P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో మీ ఫోన్ ద్వారానే మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ అలా చేసుకోవాలని పక్షంలో మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ఈకేవైసీ అనేది చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీ యొక్క అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. కొంతమంది బ్యాంక్ అకౌంట్లు పనిచేయవు, అంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లో ఫ్రీజ్ అయిపోవడమో హోల్లో ఉండడమో ఇట్లా ఉంటుందన్నమాట. అటువంటి బ్యాంక్ ఖాతాలకు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. లేని పక్షంలో మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మరి కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి కొత్త అకౌంట్ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చాలా మంచిగా ఉంటుంది. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ కూడా మీకు అకౌంట్లోకి నేరుగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే ఈ నవంబర్ నెల మొదటి వారంలోనే మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పింది. అంటే ఇప్పటికే కొన్ని రాష్ట్రాల్లో ఆల్రెడీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మనకు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, జమ్మూ కాశ్మీరు, పంజాబ్ రాష్ట్రాల్లో ఆల్రెడీ పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత డబ్బులు ఇచ్చేసింది. అక్కడ వరదలు వచ్చాయి, వర్షాలు ఎక్కువగా వచ్చాయని. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువగా వర్షాలు వచ్చాయి కాబట్టి మనకి ఇక్కడ పిఎం కిసాన్ ఇవ్వబోతున్నారు. మరి పిఎం కిసాన్ ఇస్తేనే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని ఇస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది. ఈ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే annadatha sukibhava డబ్బులు కూడా వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి annadatha sukibhava రెండో విడత, అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు కూడా ఏడు వేల రూపాయలు మరొకసారి రాబోతున్నాయి. అలాగే తొలి విడతలో దాదాపు ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి డబ్బులు అయితే వేయలేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఎందుకు వీరికి డబ్బులు పడలేదని చెప్పేసి చూస్తే ముఖ్యంగా వారికి సాంకేతిక కారణాలను ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. సాంకేతిక కారణాలంటే ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ సాంకేతిక కారణాలంటే వెబ్ల్యాండ్లో వీరి వివరాలు నమోదు కాలేదు. వెబ్ల్యాండ్లో వీరి వివరాలు నమోదు కాకపోవడంతో ఏమైందంటే వీరికి డబ్బులు పడలేదు, annadatha sukibhava డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి అటువంటి వారందరినీ వారందరి భూమిని కూడా ప్రభుత్వం ఆన్లైన్ చేసింది ఇప్పుడు. అంటే ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది రైతులకు ప్రభుత్వం ఆన్లైన్ చేసిందనమాట. ఇప్పుడు సొంత ఖర్చులతో ప్రభుత్వం అంటే రైతులకు యాభై రూపాయల సర్వీస్ ఛార్జ్ అవుతుంది వీళ్ళు వెబ్ల్యాండ్లో వివరాలు నమోదు చేసుకోవాలంటే. కానీ అటువంటిది ఏమీ లేకుండా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వమే స్వయంగా నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి వెబ్ల్యాండ్లో వారి వివరాలను అయితే మనకు నమోదు చేయించడం జరిగిందనమాట. నమోదు చేసి వారికి ఈ యొక్క డబ్బులు అనేది వేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకు రైతులకు డబ్బులు అనేది వేసి రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పుడు ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి రెండు విడతల డబ్బులు వస్తుందంటే తొలి విడత డబ్బులు వాళ్ళకి పడలేదు కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ అయింది కాబట్టి ఇప్పుడు ఆన్లైన్ అయింది కాబట్టి వారికి ఒక ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి రెండు విడతల డబ్బులు వస్తుంది. అంటే తొలి విడత ఆరు వేల రూపాయలు వస్తుంది, రెండో విడత ఆరు వేల రూపాయలు కూడా వస్తుంది అనమాట. ఏడు వేల రూపాయలు మొత్తం కూడా పద్నాలుగు వేల రూపాయలు వస్తుంది. మరి దీంతో పాటుగా కౌలు రైతులు, ఇప్పుడు ప్రధానంగా ఇదే మనకు కావాల్సింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో ఆ కౌలు రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకు వారికి కూడా డబ్బులు అయితే వేయబోతుంది అనమాట. కౌలు రైతులకు కూడా. మరి కౌలు రైతులు కూడా డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కౌలు రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా అందించి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను అయితే ఇవ్వడం జరిగింది. కౌలు రైతులు కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ప్రభుత్వం annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా ఒకేసారి రెండు విడతల డబ్బులు అయితే వేయబోతుంది. మరి కౌలు రైతులకు కూడా ఇప్పటికీ కౌలు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ సీసీఆర్సీ కార్డుకి సీసీఆర్సీ కార్డుకి కనుక మనం అప్లై చేసుకుంటే మన అర్హతలను బట్టి మనకు ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు రావాలంటే మనకి సీసీఆర్సీ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి సీసీఆర్సీ కార్డు మీకు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. కార్డు ఉందంటే ఖచ్చితంగా మనకి ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. లేకపోతే మనకు డబ్బులు అయితే రావడం రావు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సీసీఆర్సీ కార్డుకు అప్లై చేసుకోండి. కౌలు రైతులు కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి డబ్బులు అయితే రాబోతున్నాయి ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి. మరి డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మామూలుగా భూమి ఉన్నటువంటి రైతులకు కాకుండా కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులు కానీ, ఇనాం పట్టా భూములు కలిగిన రైతులు కానీ, డీ పట్టా భూములు, ఒక ప్రభుత్వ భూమి తప్ప మరే ఇతర భూమి సాగు చేసినా కానీ వారందరికీ కూడా annadatha sukibhava డబ్బులు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ముఖ్యంగా మీరు ప్రతి రైతు కూడా అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితా అనేది చాలా ఇంపార్టెంట్. మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఏపీలో ఉన్న రైతులు annadatha sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు know your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ అంటే ఓటీపీ అవసరం రాదు, అక్కడ క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే మీకు అక్కడ లిస్ట్లో మీ పేర్లు అనేది వస్తాయన్నమాట. అక్కడ పేరుంటేనే మీకు ఈ యొక్క annadatha sukibhava దాంట్లో మీకు డబ్బులు వచ్చినట్లు అనమాట. లేకపోతే డబ్బులు రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు అక్కడ డబ్బులు మీకు వస్తాయా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఆ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. లిస్ట్లో పేర్లు ప్రధానంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లుగా వెబ్ల్యాండ్లో మీ వివరాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీరు ఆ annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతన్నలకు ఎప్పుడో డబ్బులు రావాల్సింది. కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమయం అనేది అంటే సాంకేతిక కారణాలు, కొత్త వారు అప్లై చేసుకోకపోవడం చేసుకోవడంతో వారి డేటా అనేది ఆన్లైన్ చేయకపోవడం, ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే వాయిదా వేస్తూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేవు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా annadatha sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. లిస్ట్లో ఖచ్చితంగా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క annadatha sukibhava పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.